Tirumala శ్రీవారి ఆలయంలో ఏప్రిల్ పదిహేడవ తేదీన శ్రీరామనవమి పర్వదినాన్ని పురస్కరించుకుని ఘనంగా ఆస్థానం జరగనుంది. ఈ సందర్భంగా సాయంత్రం శ్రీరాములవారు హనుమంత వాహనంపై మాడవీధుల్లో ఊరేగి భక్తులను కటాక్షిస్తారు. అదేవిధంగా శ్రీవారి ఆలయంలో ఏప్రిల్ పద్దెనిమిదిన శ్రీరామ పట్టాభిషేకం నిర్వహిస్తారు. శ్రీరామనవమి సందర్భంగా బుధవారం ఉదయం తొమ్మిది నుంచి పదకొండు గంటల వరకు రంగనాయకుల మండపంలో శ్రీ సీతారామలక్ష్మణ సమేత హనుమంతుల వారి ఉత్సవర్లకు స్నపన తిరుమంజనం నిర్వహిస్తారు. ఇందులో పాలు, పెరుగు, తేనె, కొబ్బరి నీళ్లు, పసుపు, చందనంతో అభిషేకం చేస్తారు. సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాల నుండి రాత్రి ఎనిమిది గంటల వరకు హనుమంత వాహన సేవ జరుగుతుంది. ఆ తరువాత రాత్రి తొమ్మిది నుండి పది గంటల నడుమ బంగారు వాకిలి చెంత శ్రీరామనవమి ఆస్థానాన్ని వేడుకగా నిర్వహిస్తారు. ఈ కారణంగా సహస్ర దీపాలంకార సేవను టీటీడీ రద్దు చేసింది. ఏప్రిల్ పద్దెనిమిదిన రాత్రి ఎనిమిది నుండి తొమ్మిది గంటల నడుమ బంగారు వాకిలి చెంత ఆలయ అర్చకులు శ్రీరామ పట్టాభిషేక మహోత్సవం నిర్వహిస్తారు.